Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఉప్పు దీపం ఏ విధంగా పెట్టుకోవాలి, ఉప్పు దీపం పెడితే లాభం ఏంటి అని చెప్తున్నానండి. ఉప్పు దీపం అనేది ఇంట్లో పెట్టుకుంటే మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుందండి. అందుకే ఉప్పు దీపం ఇంట్లో పెట్టుకుంటారు. ఇది ఇంట్లోనే కాదు, ఆఫీస్లోనైనా ఎక్కడైనా పెట్టుకోవచ్చు, మన ఇష్టం. ఈ ఉప్పు దీపం పెట్టుకోవడానికి మనం ముందుగా ఒక పెద్ద ప్రమిదను తీసుకొని ఆ ప్రమిద నిండుగా పసుపు రాసుకోవాలండి. ఎక్కడ మచ్చలు లేకుండా నిండుగా పసుపు రాసుకొని ఆ ప్రమిదకి మొత్తంగా కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. నీట్గా ఎక్కడ కాని లేకుండా కుంకుమ బొట్లు అనేవి పెట్టుకోవాలి. అమ్మవారికి పసుపు కుంకుమ అంటే ప్రీతి కదా, అందుకు పసుపు కుంకుమతో ఎక్కువగా మనం ఈ ప్రమిదలను అలంకరణ చేసుకోవాలన్నమాట. వీటితో పాటు ఇంకా చిన్న ప్రమిదలు రెండు తీసుకోవాలి. వాటికి కూడా నిండుగా పసుపు రాసుకోవాలి. ఆ రెండింటికి కూడా పసుపు రాసుకొని వాటికి కుంకుమ బొట్టు అనేది పెట్టుకొని పక్కన పెట్టుకున్నాక ఒక ప్లేట్ తీసుకోవాలండి. రాగిది కానీ ఇత్తడిది కానీ ఏదైనా సరే ఒక ప్లేట్ తీసుకోవాలి. ఆ ప్లేట్కి కూడా పసుపు రాసి దానికి కూడా కుంకుమ బొట్టు పెట్టుకున్నాక అలా కుంకుమ బొట్టు పసుపుతో అలంకరణ చేసుకోవాలి ఆ ప్లేట్ నిండుగా. ఈ విధంగా చేసుకున్నాక మనం ముందుగా తీసుకున్న పెద్ద ప్రమిద ఉంది కదా, ఆ ప్రమిదలో 3/4 వరకు ఉప్పు అనేది వేసుకోవాలి. గడ్డు ఉప్పు అండి, సాల్ట్ వాడకూడదు ఇక్కడ, గడ్డు ఉప్పు మాత్రమే యూస్ చేయాలి. ఉప్పు దీపానికి అయితే మాత్రం గడ్డు ఉప్పు యూస్ చేయాలి. దీంట్లో 3/4 వరకు ఈ ప్రమిదలో ఉప్పు అనేది నింపుకోవాలి. తర్వాత దానికి పైన కొంచెం పసుపు కుంకుమతో బొట్టు పెట్టుకున్నాక చిన్న ప్రమిదలు రెండు ఉంటాయి కదా, వాటిని పెట్టేసి మనం ఆవు నెయ్యితో కానీ కొబ్బరి నూనెతో కానీ మనకి ఏది ఉంటే దాంతో మనం దీపారాధన చేసుకోవాలి. ఆవు నెయ్యి అయితే చాలా మంచిది. ఆవు నెయ్యి అయితే దీపం పెట్టుకుంటే అమ్మవారికి ఆవు నెయ్యి అంటే ఇష్టం కదా, వాటితో దీపం పెట్టుకుంటే చాలా మంచిది. మీకు ఏది ఉంటే అది పెట్టుకోండి. ఈరోజు ఉపవాసం ఉండాలా లేదా అనుకుంటారు, అది మన ఇష్టం అండి. ఉపవాసం ఉన్నా పర్వాలేదు, లేకపోయినా పర్వాలేదు. అది మన శక్తి మేరకు మనం చేయగలిగితే ఉపవాసం ఉండొచ్చు, లేకపోతే లేదు. ఉప్పు దీపం అనేది ఏ రోజైనా పెట్టుకోవచ్చు అండి. రోజు అంటే శుక్రవారం మాత్రం పెట్టుకోవాలి. ఇదేంటిది పౌర్ణమి రోజు అలా ఏం కాదు, శుక్రవారం మాత్రం పెట్టుకోవాలి ఉప్పు దీపాన్ని. అలా పెట్టుకున్నాక అమ్మవారికి అలంకరణ అంటే ఇష్టం కదా, మీ దగ్గర ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులతో అలంకరణ చేసుకోండి. ఈ విధంగా ఏ ఫ్లవర్స్ అయినా పర్వాలేదు. అమ్మవారికి అలా చామంతి పువ్వులు అయితే చాలా మంచిది, ఉంటే చామంతి పువ్వులతో పెట్టుకుంటే మంచిది. అమ్మవారి సుహాసన అన్న చాలా ప్రీతి కదా. ఈ విధంగా అలంకరణ చేసుకున్నాక యథావిధిగా మనం దీపారాధన ఏ విధంగా అయితే చేస్తామో ఆ విధంగా దీపారాధన చేసుకోవటమే. ముందుగా మన ఇంట్లో పూజ ఏ విధంగా చేస్తామో ఆ విధంగా ఇంట్లో పూజ చేసుకున్నాక ఉప్పు దీపానికి కూడా వీటితో పాటు ఉప్పు దీపాన్ని కూడా పెట్టి మనం పూజ చేసుకోవాలన్నమాట. ఆ రోజు అమ్మవారి అష్టోత్తరాలు చదువుకొని పువ్వులతో పూజ చేసుకుంటే సరిపోతుంది. తాంబూలం ఒకటి అమ్మవారికి, ఇంకా మీకు ప్రసాదం వీలైతే ప్రసాదం చేసి పెట్టచ్చు, లేకపోతే ఏదైనా ఫ్రూట్స్ పెట్టేసి మీరు ఏ కోరిక మేరకు అమ్మవారికి ఉప్పు దీపం పెట్టారో దాన్ని నమస్కారం చేసుకొని ఈ ఉప్పుని మరుసటి రోజు మన సింక్ ఉంటుంది కదా, సింక్లో కానీ లేకపోతే ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ వేసుకోవాలి. సింక్లో కొంచెం కొంచెం ఉప్పుని తీసుకొని ట్యాప్ ఆన్ చేసి కరిగించుకోవాలి. ఈ కరిగించుకున్నప్పుడు మనం ఏ కోరిక మేరకు అయితే మనము ఉప్పు దీపాన్ని పెట్టామో అది చెప్తూ ఉప్పుని కరిగించుకోవాలండి. Thank you.